హాయ్, హలో, నమస్తే. <clears throat> ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు చందన గారి పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రుల కోరిక మేరకు, రోహిణి గారు మరియు సుభాష్ చంద్రుడు గారి కోరిక మేరకు సాయి సేవా సదన్లో ఉన్న వృద్ధులకు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈరోజు చందన గారి పుట్టినరోజు సందర్భంగా ఈ వృద్ధులకు మంచి ఆహారాన్ని అందించాము. వడ, పాయసం, మళ్ళీ కరివేపాకు అన్నము, సాంబారు, తాలింపు అన్నీ పెట్టారనమాట. నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా పుట్టినరోజులప్పుడు ఇలా వృద్ధాశ్రమాల్లో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తే వాళ్ళు మంచి ఆహారాన్ని తింటారనమాట. మామూలుగా అయితే పెడతారు, ఆహారం పెట్టరని కాదు. అంటే ఇప్పుడు వడ, పాయసం స్పెషల్గా పెడతారు, సాంబారు అలా స్పెషల్గా పెడతారు. Happy birthday Chandana, happy birthday అమ్మా. నువ్వు ఇలాంటి నిన్న పుట్టినరోజు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని ఈ వృద్ధులందరూ నిన్ను ఆశీర్వదిస్తున్నారు. అలాగే ఈరోజు మీ తల్లి రోహిణి గారు ఈరోజు వీళ్ళకందరికీ ఇద్దరు కలిసి, తల్లిదండ్రులు ఇద్దరు కలిసి ఈ వృద్ధులకు మంచి భోజనాలు అందించారు. వాళ్ళు నిజంగా ఎంతో సంతోషించారనమాట. నీకు అందరూ హ్యాపీ బర్త్డే చెప్పారు. అలాగే మీ అమ్మా నాన్నకు కూడా thanks చెప్పారు. ఎంతో సంతోషిస్తారు వాళ్ళు. మేము వెళ్తే మటుకు ఎంతో సంతోషిస్తారండి. అది కాక అసలు భోజనం చేసే వరకు వదలరండి అస్సలు. మేము ఒకవేళ వాళ్ళతో పాటు మేము తినాలి, అస్సలు ఒప్పుకోరండి. చెప్తానే ఉంటారు, అమ్మ భోంచేయండి, అమ్మ భోంచేయండి, అమ్మ భోంచేయండి. ఎందుకంటే లేదమ్మా మేము తింటున్నాం కదా, మీ టేస్ట్ చూడండి, మాకు వీళ్ళు మంచి ఆహారాన్ని ఇస్తారు, మీరు కూడా తింటే మీకు తెలుస్తుంది ఏదో మంచి ఆహారాన్ని ఈరోజు ఆశ్రమం వాళ్ళు మాకు పెట్టారని, మీకు కూడా తృప్తిగా ఉంటుంది. అందుకని మేము వెళ్తే అస్సలు ఒప్పుకోరండి. ఎప్పుడు వెళ్ళినా కూడా తినాల్సిందే. వేరే ఆశ్రమాలలో మేము అంత ఎక్కువగా ఏం తినము. ఈ ఆశ్రమాల మటుకు తప్పకుండా భోంచేయాల్సిందే, ఇలాంటి అస్సలు ఒప్పుకోరు. నాతో పాటు ఈరోజు నళిని, లలిత, భార్గవి ముగ్గురు వచ్చారనమాట. నేను ఆశ్రమాలకు అలా అయితే తప్పకుండా పిలిచి, ఎందుకంటే మనకు ఒక సేవ చేసే భాగ్యం మనకు భగవంతుడు ఇచ్చినప్పుడు ఇలా వృద్ధులకు వెళ్ళి సేవ చేసుకుంటే ఎంతో బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఆశ్రమాలకు వెళ్తే మటుకు తప్పకుండా అందరినీ పిలుచుకెళ్తాను. వాళ్ళు కూడా వీళ్ళని అందరినీ ఆశీర్వదిస్తారనమాట. నాకు ఒక నమ్మకం అనమాట, వీళ్ళు ఇలా ఆశీర్వదిస్తే మనకు మంచి జరుగుతుంది అనేసి నేను ఎప్పుడైనా కూడా నళిని, లలిత అందరినీ పిలుచుకెళ్తూ ఉంటాను. స్వర్ణ గారు కూడా వస్తారు. స్వర్ణ ఈరోజు ఉపవాసం ఉండి రాలేకపోయారు. అందరు వెళ్తే వాళ్ళకి ఎంతో సంతోషం. ఒక్కరు రాకున్నా కూడా అడుగుతారనమాట, ఏమ్మా వాళ్ళు రాలేదే అట్లా అనేసి. అట్లా అనమాట. వాళ్ళంతా ఆప్యాయంగా ఉంటారు పాపం. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన సుభాష్ చంద్రుడు గారికి, రోహిణి గారికి ఇద్దరికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే వీళ్ళందరూ కూడా వృద్ధులు కూడా ఆరోగ్యంగా ఉండి భగవంతుని ప్రార్థిస్తున్నాను. నమస్తే.